శంకర మహారాజుకు.
రామ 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 రఘు రామ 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 రఘు రామ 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 రామ. తల్లిదండ్రులు చెప్తే వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రులు చెప్తే వినని, తల్లిదండ్రులు చెప్తే వినని బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రులు చెప్తే వినని. అమ్మాయ్యకు పువ్వు పెట్టని, అమ్మాయ్యకు పువ్వు పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అమ్మాయ్యకు పువ్వు పెట్టని. అత్తమామ సేవ చేయని, అత్తమామ సేవ చేయని కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ చేయని. కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ చేయని. రామ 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 రఘు రామ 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 రామ. జై శంకర మహారాజుకి.
ఆహా శంకరా, ఈ యొక్క తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఈ యొక్క కారండ పడవిలోకి వచ్చినాను. అక్కడ ముఠావృక్షం అయిన మర్రి ఉన్నది. ఆ మర్రి కింద పెద్ద పుట్టున్నది కదా, ఆ పుట్టలో కూర్చొని నేను తపస్సు చేసి నాకు విద్య బుద్ధులు తనవే అన్ని విధముల నేర్చిన తదుపరి నేను ఇక్కడ పోతాను కదా. ఈ యొక్క వటావృక్షం ఉన్నది కదా, ఇక్కడనే నేను పూజలు చేసుకున్నాను. ఓం నమో ఓం నమో ఓం నమో వృక్షం.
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 శంకర నన్ను కరుణించు, నా కష్టములన్నీ కడదేసు.
శంకర నన్ను కరుణించు, నా కష్టములన్నీ కరుణించు.
ఆ శంకర నన్ను కరుణించు, నా కష్టములన్నీ కడదేసు.
శంకర నన్ను కరుణించు, నా కష్టములన్నీ కరుణించు.
ఏ శంకర మహారాజుకు ఆ యొక్క పుట్ట కరండ పడిలో ఈ పుట్టుంది, ఈ పుట్టలో కూర్చొని నేను తపస్సు చేస్తాను కదా.
జై.
జై శంకర మహారాజుకు. పూజలు గైకోను నారాయణ, అయ్యో పూజలు గైకోను,
నారాయణ
పూజలు నారాయణ అయ్యో పూజలు గైకోనుమా. ఆ పంకజాయిషుడా ప్రహరుడవు నువ్వు, ఓ పంకజాయిషుడా ప్రహరుడవు నువ్వు, శంకర శంకర పూజలు గైకోను. నారాయణ అయ్యో పూజలు గైకోను. ఆ భూమండలపతి ఆనంద రూపుడా, భూమండలపతి ఆనంద రూపుడా, విష్ణు జనార్దన జగతిలో వెలసిన నారాయణ అయ్యో పూజలు గైకోను. ఆ ధరణి శ్రీలింగోడ ప్రమందు వెలసిన, ఆ ధరణి శ్రీలింగోడ ప్రమందు వెలసిన వరవాస వీరంజానేయుల దరిసేయ. ఓం నమో శివాయ, ఓం నమో శివాయ, ఓం నమో శివాయ,
ఓం నమో శివాయ. ఏయ్
ఓం నమో శివాయ,
వేరే మంత్రి
ఓం నమో శివాయ,
ఏ మంత్రివరా, ఈ యొక్క వనద్రములలో మనమిద్దరు భూసురమై ఆటలాడగా పోదాం కదా.
ఓం నమో శివాయ, ఓం నమో శివాయ.
పోవాలి మనసే. పొలములు చేరా పదవేరా మంత్రి. పోవాలి మంత్రి. పొలములు చేరా పదవేరా మంత్రి.
పోవాలే మంత్రి.
ఈ యొక్క వనవిచారము తిరుపుటకు మనం వెళ్ళిపోదాం కదా, నువ్వు వస్తావా నాతోటి?
ఎక్కడి వరకైనా వెళ్దాం కదా.
అంతేనా? సరే తొందరగా రంప.
సరే.
లైట్ ఎనుకుంది.
ఓహో మంత్రివర్య, వేడికాతో మంత్రివర్య, వేడికాతో మంత్రివరా, వేటలాడగవాదామురా, వేడికాతో మంత్రివరా.
రాజా,
నేను పెద్ద పెద్ద సింహములను మారు కారు బాతులను ఏడి కాడికి తలవారు తీసుకొని ఖతం చేస్తాను కదా.
అట్లంటావా? సరే, ఈ యొక్క వేటలాడ పోదాం పద.
దా నడు.
ఓ రాజా, ఆ యొక్క అడవి తిరగాలంటే నాకు చాలా భయం అవుతుంది.
ఎందుకో?
నువ్వు చాలా ధైర్యవంతుడు, నీ వెనకంగా వస్తుంది నేను.
దా. ఏ మంత్రి,
బాబాయ్ ఓంకార చెప్పు.
ఓం నమో శివాయ.
అరే మంత్రి, ఏమిటి ఇక్కడ?
వేటలాడి చాలా
మంత్రివరా, నేను ఈ యొక్క మృగముల కొట్టి వేటలాడి చాలా అనేకమైన ద్రాహములేస్తున్నది.
ఓం నమో శివాయ.
నువ్వు ఎక్కడైనా తిరిగి ఆ జలము తీసుకొని తొందరగా రాపో.
ఓం నమో శివాయ.
నీకు చాలా
ఓం నమో శివాయ.
చాలా దాహం వేస్తుందా?
ఓం నమో శివాయ.
అవును కదా, తొందరగా నీళ్ళు తీసుకొని రాపో, దుబావుతుంది.
ఓం నమో శివాయ.
మంచినీళ్ళు లేదేనా?
ఓం నమో
అంటే ఫిల్టర్ నీళ్ళు తెస్తావా?
ఫిల్టర్ నీళ్ళు అంటే ఇన్ని ఉన్నాయి కానీ
మరి ఏదో ఒకటి చెప్పరాదు.
నమో.
ఎర్ర నీళ్ళు దెబ్బ.
సార్కు సత్తారు తీసుకురా.
ఓ రాజా, అడవింతా తిరిగినా ఎక్కడ జలములు ఎక్కడ కనబడతలేవు. ఒక్కటే పాయ నుంచి అడవింతా తిరగంగా ఆ గుట్టలలోకి వెళ్ళి ఒకటే దార పోయింది సన్నగా వచ్చింది.
ఏమిటిరా?
నీళ్లు నీళ్లు నీళ్ళ దార సన్నగా వచ్చింది.
నీళ్ళ
ఆ నీళ్లు పట్టుకొని వచ్చిన.
ఏంటిరా అవి?
గుట్టలలోకి వెళ్ళి వచ్చినాయి.
ఓహో, గుట్టలకి ఆ యొక్క కొండలు డొల్లకి నీరు గారుతున్నాయా? ఏర్ల పోటీ
ఏర్ల పాయింటే వస్తున్నాయి.
సరే, ఏయో పట్టుకురా.
సరే సరే, ఈ దాహం అయితే తాగు మంత్రి.
ఏ పో తాగిన.
రాజా,
ఏమిరా?
ఇక్కడ నీ యొక్క దాహం కోసం అని ఆ యొక్క గుట్టలలో పోయినప్పుడు అక్కడ ఓంకార శబ్దం ఆ చెట్లలో వినబడుతుంది. నాకు భయం అవుతుంది రాజా.
ఓంకార శబ్దం వస్తున్నది. ఎవరు నడుస్తాం పదమన్నాడు.
ఎవరో జడలీర పోసుకొని గోర్లు అన్ని ఇంత పొడి పెరిగినాయి,
గోరు పెరిగినాయా?
గడ్డం
అరే ఎవరు కావచ్చు?
నీ మొగడు కావచ్చా
ఏ ఏమిరా?
అని అంటురు ఈ జనం.
ఓం నమో శివాయ.
నేనే గొక్కితే వినబడుతుంది.
ఓం నమో శివాయ.
ఏ ఎవరు రావు?
నేను రాను, నాకు భయం అవుతుంది.
ఏ మంత్రి, నేనున్నా నీకేం భయం కదా?
ఓం నమో శివాయ.
ఏం రా, ఒక మునీశ్వరుడు తపస్సు చేస్తున్నాడు.
ఏ మునీశ్వర దయ్యం అది,
దయ్యం కాదురా, మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఓంకార శబ్దంలో ఉన్నాడు.
ఓం నమో
దయ్యమే కర్యంగా ఉంటుంది మా ముసలి చెప్పింది.
ఏ కాదురా, దయ్యం కాదు.
శివాయ.
మునేశ్వరుడు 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 యొక్క వటావృక్షం కింద తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు.
ఏం బాధ ఉందో ఆయనకు.
ఏం బాధ ఉందో మరి ఆయన కూడా మందలిద్దాం రా.
ఓం నమో శివాయ.
సరే
మంత్రి, ఆయన కూడా మందలించి చూద్దాం.
ఓం నమో శివాయ.
ఓ మునేశ్వరా, మునేశ్వరా,
ఓం నమో శివాయ. ఓం నమో శివాయ.
ఓ మునేశ్వరా,
ఓం నమో శివాయ.
ఆయన శబ్దం ఆయనకి ఏమి చేస్తున్నారా? మనం పిలిస్తే తప్పు చేస్తలేడు.
నేను అప్పుడే చెప్పలే దయ్యం అని, దయ్యం అది.
ఏ దయ్యం కాదురా.
ఓం నమో శివాయ.
వందనమయ్యా మునివర్యా నీ కొందనమయ్యా. వందనమయ్యా మునివర్యా నీ కొందనమయ్యా.
ఆనందముగా వేటాలాడి వస్తిమి, ఆనందముగా వేటాలాడి వస్తిమి. సుందర మా యొక్క సంగతి వినజేయు. మునివరా ఓ మునేశ్వరా, ఓ మునేశ్వరా,
ఓం నమో శివాయ.
ఏమిటి విచిత్రమైన ఆ ఓంకార శబ్దంలో ఉన్నాడు కానీ మనం పిలిచేది ఏమి వినొస్తలేదు కదా.
ఓం నమో శివాయ. ఓం నమో శివాయ. ఓం నమో శివాయ.
ఓ మునేశ్వరా, ఓ మునివర్య, ఎవరు మీరు?
ఓం నమో శివాయ. ఓం నమో శివాయ.
ఓ మునేశ్వరా,
ఓం నమో శివాయ.
ఇంకెట్లా పిలవాలి?
ఓం నమో శివాయ.
ఓ మునేశ్వరా,
ఓం నమో శివాయ.
మనకైతే ఆకలి అవుతుంది, ఆయన గినవన్నీ వినవాడపోని
ఓం నమో శివాయ.
చేసే పని చేస్తే బాగుంటుంది.
మనకు ఆకలి అవుతుంది అని చెప్పుకోసారి. ఆకలి
ఓం నమో శివాయ. ఓం
ఓ మునేశ్వరా, అకాలి దాములాచే మేము చికాకులై వచ్చినాము. అకాలి దాములాచే మేము చికాకులై వచ్చినాము. 16 లక్షల పరగా సైన్యము, 16 లక్షల పరగా సైన్యము. మా యొక్క సంగతి వినజేయు. ఓ మునివర్య, ఏమిటి అనేకమైన ఆకలి కొరకు తిరిగి వరుతుంటే ఇంత సప్పుడు చేస్తలేవు?
మహారాజా,
మా మీద కనికరం లేదా నీకు?
మహా రాజులు ఉన్నట్టు మీరు. నేను ఇక్కడ తపస్సు చేసుకుంటున్నాను కదా, మీరు ఆకలి అనగానే నాకు మహా బాధ అనిపిస్తుంది కదా.
అయితే అయితే మా గురించి కూడా నువ్వేం ఆలోచించవా?
ఆలోచించే కదా నేను ఇప్పుడు రాజుల మాట విని నేను తపస్సు కూడా భంగం చేసుకుని వచ్చినాను కదా. జై శంకర మహారాజుకు జై. మహారాజా, నీకు ఆకలి అవుతుందా?
అవును కదా, అవును.
16 లక్షల సైన్యం మీరు.
16 లక్షల సైన్యానికి ఆకలి ఆకలి అవుతున్నది. 6 రోజుల పువ్వలేక.
జై శంకర మహారాజుకు తొందరయ్యకుమయ్యా.
జై.
మీకు ఇందారాగించేదానయ్యా.
నీకు
తొందర చేయకుమయ్యా, మీకు ఇందారాగించేదానయ్యా.
నీకు ఇందరించేదానయ్యా.
ముందుగా భజనము పులిగోరాలు మీకు, ముందుగా భోజనము పులిగోరాలు మీకు, సందేహము లేక సరగు నాది నుండి.
జయశంకర్ మహారాజు
ఓహో మహారాజా, నువ్వు తొందర చేయకుము, నీకు పులిగోరలు మహాతీర్లైన అన్నం తెచ్చి మీ సైన్యానికి పెట్టేదా నీకు పెట్టేదని కదా.
పెడతావా? సరే మునీశ్వర మునేంద్ర, చాలా సంతోషమవుతున్నారు కదా. ఇంత దోషను మాయా నేడు అతులేని వింతాయా.
నేను
ఇంత దోషను వినుమాయో
ఏం కడుతుందా
నేడు అతులేని వింతాయా.
నీకు లేదా?
ఓహో మునేంద్ర, మా యొక్క 16 లక్షల సైన్యములకు ఆకలి పెట్టే దాతమైతే నీవు చాలా గొప్ప మంత్రువయ్యా.
మహారాజా? అంతే అంటారా?
ఇగో ఇది రెండు చేతులు వచ్చింది వస్తాం.
జై శంకర మహారాజుకు.
జై.
మేలను రాజావయ్యా, నేను ఎంత వాడను మాయయ్యా.
నేను చింత చేయకపోయేనయ్యా.
పంత మేలను రాజావర్యా, నేను ఎంత వాడను మాయయ్యా. చింతాలేకను మీరాలంతా సైన్యమంతా, చింతాలేకను మీరాలంతా సైన్యమంతా, చూడిలి లింగోట సాక్షిగా ఓహో మహారాజా, నేను ఎంతటి వాడనయ్యే మీద అంటే 19,000 ఈ లింగోట స్వామి సాక్షిగా 16 కోట్ల సైన్యం, 16 కోట్ల సైన్యం నువ్వు ఇగో ఇస్తార్లు పచ్చటి ఇస్తారు అట్లా వేసినాను.
ఓ మునీశ్వరా, నువ్వు చాలా గొప్ప మంత్రివయ్యా.
మంచిగా భుజించి అన్నం తిని నీళ్ళు తాగి ఇక్కడి నుంచి పోండి కదా.
సరే రే మంత్రివరా.
అయ్యా మరకని మార్వాడి నేను పోతున్నతోటి ఈ పోతున్నా.
ఓ మంత్రివరా, ఈ యొక్క మునేశ్వరుడి దగ్గర ఏమో మైమలు ఉన్నట్టున్నాయి.
ఆ రాజా,
ఈయన మైమల సంగతి ఏదో పూర్తిగా చూసుకోవాలి మనం. చూసుకొని ఆ యొక్క కామధేనువు దగ్గరనే ఉన్నట్టున్నాయి ఈ మాయలు. ఆ యొక్క కామధేనువుడు గుంజుకొని పోయినట్టయితే మనకు ఈ కామధేనుడు ఎట్లున్నా ఈ కామధేనుడు గుంజుకొని పోవాలి మనం.
ఓహో మహారాజా,
మా రాజా చాలా మంచోడు.
మా కామధేనుగే నాకు దిక్కు కదా.
అన్నం పెట్టాడు, సున్నం పెట్టుడు ఖాయం.
లేదు లేదు లేదు, దీన్ని కూడా ఈ ఒక్కదాన్ని తీసుకొని పోవాలి. అమ్మాయి దీని గుడ్లు పెద్దగా ఉన్నాయి.
అమ్ము ఆ జీడికాటి
మహారాజా, నీకు అట్లా అనడం ధర్మం కదా, ఈ కామధేను కదా నాకు దిక్కు.
ఇది ఎటో చూస్తుంది మన పగబడుతుంటున్నారు.